అసలు ఇప్పుడే ఫస్ట్ అటెంప్ట్ చేస్తూ ఇప్పుడే మొదలుపెట్టి ప్రిపేర్ అవ్వాలి అనుకోని ఖచ్చితంగా ఫస్ట్ అటెంప్ట్లోనే కొట్టాలి అన్న ఒక కసితో ఉన్న వాళ్ళకి మీరు ఏమైనా బుక్స్ సజెస్ట్ చేయగలరా?
ఇప్పుడే మొదలుపెట్టినప్పుడు
ఎలాంటి బుక్స్ చదవాలి?
అంటే సబ్జెక్ట్ వైజ్ బుక్స్ నేను చెప్తానండి ఇప్పుడు. తర్వాత తర్వాత కూడా అసలు అంత టైం కూడా లేదు జాబ్ చేస్తాను చదవాలన్న వాళ్ళు కూడా వాళ్ళకు కూడా వేరే బుక్స్ చదవాలి.
ఓకే.
అంటే ఎందుకంటే మనకి ఎంత టైం ఉంటే అంత పని చేయగలం కదండి. ఇరవై నాలుగు గంటల్లో మనం నలభై ఎనిమిది గంటల పని ప్లాన్ చేసుకుంటే అవ్వదు కదా అట్లా.
అవును.
సో జనరల్గానండి ఇప్పుడు మనకు సబ్జెక్ట్స్ హిస్టరీ తీసుకున్నాం అనుకోండి, ancient history, medieval history, modern history అంతే కదండి. ఇప్పుడు యాన్షియంట్ హిస్టరీ ఉందనుకోండి, మనకి ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉంటాయండి మన సిబిఎస్ఈలో కానీ లేకపోతే ఉంటాయి, అలాంటి బుక్స్ తీసుకుంటారండి. సతీష్ చంద్ర, లేకపోతే మిడిల్ మిడి మిడివల్ ఉందండి సతీష్ చంద్ర అని ఉంటుందండి, లేదా ఆర్ఎస్ శర్మ అని అంటారండి మన యాన్షియంట్ హిస్టరీ. మోడర్న్ హిస్టరీ వచ్చేటప్పుడు బిపిన్ చంద్ర. ఇవన్నీ కూడా స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ అన్ని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారండి.
ఓకే.
మోడర్న్ అంటే బిపిన్ చంద్ర. తెలుగు మీడియంలో కూడా వాళ్ళు ఆల్రెడీ అనువాదం చేసేసారు. ఈ బుక్స్ అన్నీ కూడా తెలుగులో కూడా దొరుకుతున్నాయండి. తెలుగు మీడియం విద్యార్థులకు కూడా ఇబ్బంది లేదు. ఈ తెలంగాణలో గ్రూప్ టూ ఎగ్జామ్ మూడు లాంగ్వేజ్లో పెడతారండి, తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ, ఓకేనా. సో అందువల్ల ఏంటంటే ఈ తెలుగు మీడియంలో కూడా ఆల్రెడీ మార్చేయడం జరిగిందండి. సో హిస్టరీకి వచ్చేటప్పటికి స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు చెప్పాను. లేదు సార్ ఈ మూడు పుస్తకాలు నేను చదవలేను, అసలు నా వల్ల అవ్వదు, ఇంతంత కంటెంట్ నాకు టైం సరిపోదు అని అనుకున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మూడు కలిపి ఉన్నటువంటి బుక్స్ కొన్నప్పుడు ఇప్పుడు కృష్ణారెడ్డి అని ఒక ఆయన ఉన్నారండి మనకి, హైదరాబాద్ తెలుగు ఆయన, ఆయన బుక్ రాశారండి మనకి, కృష్ణారెడ్డి గారు బుక్ చదవచ్చు. లేదు టాటా మెగ్రాహిల్ వాళ్ళు స్టాండర్డ్ పబ్లికేషన్స్ కాబట్టి టాటా మెగ్రాహిల్ వాళ్ళు జనరల్గా సివిల్ సర్వీస్ని దృష్టిలో పెట్టుకుని ఒక ప్రిలిమ్స్కి సంబంధించి ఒక బుక్ ఉంటుందండి. ఆ బుక్లో హిస్టరీకి సంబంధించిన కాంపోనెంట్ తీసుకుని చదవండి సరిపోద్ది. అంటే ఎంత పెద్ద పుస్తకం చదివారు అన్నది కాదండి, చదివిన కంటెంట్ని ఎన్నిసార్లు చదివారు అన్నది చాలా ఇంపార్టెంట్ గ్రూప్ టూ లాంటి విద్యార్థులకి. మెటీరియల్ చదవకూడదని ఎందుకు చెప్తున్నానంటేనండి, సబ్జెక్ట్ డెప్త్ ఇస్తున్నాడండి ఇప్పుడు.
ఓకే.
ఇదివరకు అలా కాదండి, ఆ డెప్త్ని మీరు టచ్ చేయాలి అంటే సబ్జెక్ట్ మీద పూర్తి అవగాహన ఉన్నప్పుడే టచ్ చేయగలరు. లేకపోతే నాలుగు ఆప్షన్స్లో రెండు ఎలిమినేట్ చేసేస్తారు, మిగిలిన రెండు ఉంటాయి చూసారా, కన్ఫ్యూజ్ అయిపోయి తప్పు పెట్టేస్తారు. అలాంటివి కూడా కరెక్ట్గా మీరు పెట్టాలి అంటే కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి సినాప్సిస్ లేకపోతే బుల్లెట్ పాయింట్లు బుక్స్ నెట్లో డౌన్లోడ్ చేయడం అలాంటివి చేయకూడదండి. ఇవి చదవాలండి. టైం లేకపోతే అన్నీ కలిపి ఉన్నటువంటి టాటా మెగ్రాహిల్ లాంటి పుస్తకాలు మార్కెట్లో ఉన్నాయి, అలాంటిది మీరు తీసుకోవచ్చండి, తప్పలేదు. అలాగే జాగ్రఫీ తీసుకున్నారనుకోండి, అగైన్ నేను ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఎక్సలెంట్గా రాయడం జరిగిందండి. ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ చదవండి, class eleventh and class twelfth అండి ఎన్సీఈఆర్టీ అంటే నా ఉద్దేశం. అది అది కాకుండా ఇంకా చదవాలనుకుంటే జీసీఎల్ అని ఒక బుక్ ఉందండి. జీసీఎల్ అంటే జనరల్గా మీకు మార్కెట్లో దొరుకుతుంది, చాలా వెల్ నోన్ చిన్న పుస్తకం అండి, ఇంతే ఉంటుంది. నేను ఎప్పుడు పుస్తకాలు చిన్న చిన్న రికమెండ్ చేస్తానండి. ఇంత లావు ఉన్న పుస్తకం అసలు ఎవరికి చెప్పనండి నేను నేను ఎప్పుడు చదవనండి అంతంత. నా పుస్తకాలన్నీ ఇంతంతే ఉంటాయండి. అంటే ఎక్కువ చదివేటప్పుడు అబ్జర్వ్ చేయాలండి, ఫాస్ట్ ఫాస్ట్గా చదివేయకూడదు. ఫాస్ట్ ఫాస్ట్గా చదివితే మీరు మైండ్లోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది కానీ వెళ్తుంది. ఒక సెంటెన్స్ కానీ ఒక పారా కానీ ఒక కాన్సెప్ట్ కానీ చదివిన తర్వాత ఆపాలి, ఆపి మళ్ళీ చదవాలి, దాన్ని పూర్తిగా మైండ్లోకి వెళ్ళి డైజెస్ట్ అవ్వాలి, అప్పుడు నెక్స్ట్ దానికి వెళ్ళాలి.
ఓకే.
మనం అలా ఏం మనం అసలు పుస్తకం ముందు ఎప్పుడు అయిపోద్ది, గబగబా చదివేయాలి, పుస్తకాన్ని కంప్లీట్ చేయాలి, అలా చేయకూడదు.
మొత్తం చదవకుండా వెళ్ళిపోతాం.
దానివల్ల చిన్న పుస్తకాలు చదవాలండి, ఎఫెక్టివ్గా చదవాలి. జాగ్రఫీ జీసీఎల్ చెప్పానండి మీకు. లేదు ఇంకా నాకు టైం ఉంది సార్ చదవగలను అనుకుంటే మజీద్ హుస్సేన్ అని అలా బయట మన మార్కెట్లో మజీద్ హుస్సేన్ అనేది మంచి ఆథర్ అండి, ఆయన ఆయన రాశారండి బుక్స్ మనకి జాగ్రఫీకి సంబంధించి, జాగ్రఫీ బుక్ చదువుకోవచ్చండి మీకు.
పాలిటీకి వచ్చారనుకోండి, పాలిటీ యూనివర్సల్ బుక్, మొత్తం ఇండియా మొత్తం ఫాలో అయ్యే బుక్ లక్ష్మీకాంత్. తెలుగులో కూడా ఆల్రెడీ దాన్ని మార్చడం జరిగిందండి.
లక్ష్మి.
లక్ష్మీకాంత్ అన్న book is well popular book అండి. అలాంటి బుక్ కూడా చదవచ్చు. డీడీ బసు అని ఒక బుక్ ఉంటుందండి. లేదు నేను థియరిటికల్గా ఇంకొంచెం కాన్సెప్చువల్గా ఇంకా నేను బాగా నేర్చుకోవాలి, అసలు మొత్తం పొలిటికల్ సిస్టమ్ మీద బాగా అవగాహన రావాలి, నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను అందులో ఎక్కువ స్కోర్ చేయాలి అన్న అలా ఇంట్రెస్ట్ అలా ఉంటే డీడీ బసు అన్న బుక్ మార్కెట్లో దొరుకుతుందండి. అది కూడా మీకు తెలుగులో రావడం జరిగింది. డీడీ బసు చదవండి. లక్ష్మీకాంత్ అండ్ డీడీ బసు చదివినట్టు సరిపోతుంది. నేను హిస్టరీ చెప్పినప్పుడు, జాగ్రఫీ చెప్పినప్పుడు ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చెప్పా. పాలిటీకి ఎకనామిక్కి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు అవసరం లేదు.
ఓకే.
చూడండి మళ్ళీ ఆ డిఫరెన్స్ బాగా అర్థం చేసుకోండి. ఎందుకంటే పాలిటీ అండ్ ఎకనామిక్స్ కరెంట్ ఈవెంట్స్కి లింక్ ఉంటుందండి. కంటెంపరీగా జరిగే ఇష్యూస్కి సంబంధించి క్వశ్చన్లు అడుగుతారు, పాత క్వశ్చన్లు అడగరు. హిస్టరీ జాగ్రఫీ పదేళ్ల క్రితం అదే, ఇప్పుడు అదే. హిస్టరీ మారదు కదండి, యాన్షియంట్ హిస్టరీ ఎప్పుడైనా అదే కదండి, ఎప్పుడూ అదే ఉంటుంది.
అసలు ఎప్పుడు అదే ఉంటుంది.
అందు గురించి ఆ బుక్స్ నేను ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవమన్నాను తప్ప ఈ బుక్స్ చూసారా పాలిటీ అండ్ ఎకానమీకి వచ్చేటప్పుడు జనరల్గా అంటే కాంటెంపరీగా లేటెస్ట్గా వచ్చినటువంటి ఎడిషన్స్ ఏవైతే ఉన్నాయో కరెంట్ ఈవెంట్స్ని మిక్స్ చేస్తూ క్వశ్చన్స్ అడుగుతారండి ఇక్కడ తెలంగాణ గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ. సో ఈ పాలిటీకి లక్ష్మీకాంత్ ఏదైతే ఉంటుందో రివైజ్ ఎప్పుడు కూడా అంటే ఎకానమీ పాలిటీ కొత్త ఎడిషన్స్ కొనుక్కోవాలి. వీళ్ళందరూ ఏం చేస్తారు తెలుసా, సార్ ఏడే మా అన్నయ్య చదివాడు సార్, మా బ్రదరు ఓ ఫైవ్ ఇయర్స్ బుక్ బ్యాక్ నా దగ్గర బుక్ ఉంది, నేను ఆ బుక్ చదువుతాను అంటాడు. కాదండి, హిస్టరీ ఎకా ఎకానమీ అలాంటి రిస్క్ చేయకూడదండి. కరెక్ట్ రెండు వేల ఇరవై రెండు ఎడిషనే కొనాలి. లేటెస్ట్గా ఉన్నటువంటి కంటెంట్స్ ఏవైతే ఉంటాయో అందులో కలుపుతారంటే పాలిటీ. అట్లాగే మీకు ఎకనామిక్స్ తీసుకున్నట్లయితే ఎకనామిక్స్ ఎప్పుడు కూడానంటే నేను ఇచ్చే సలహా ఏంటంటే పెద్ద పెద్ద పుస్తకాలు చదవకూడదు. మార్కెట్లో రమేష్ సింగ్ అని లేకపోతే సంజీవ్ వర్మ అని చాలామంది రికమెండ్ చేస్తారండి, అవి పెద్ద పెద్ద ఉంటాయండి. ఎకనామిక్స్ ఎప్పుడు కూడా థియరిటికల్గా అడగరు, కరెంట్ ఈవెంట్స్ని మిక్స్ చేసి అడిగేస్తారండి. బడ్జెట్ ఉందండి, తెలంగాణ బడ్జెట్, తెలంగాణ బడ్జెట్ రెండు వేల పద్దెనిమిది ఎందుకు అడుగుతాడండి అసలు? రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన బడ్జెట్టో లేకపోతే రెండు వేల ఇరవై రెండుకి సంబంధించో క్వశ్చన్స్ పడతాయి. అంటే ఎకానమీ అడిగేటప్పుడు ఎప్పుడు కూడా అంటే కరెంట్ ఈవెంట్స్తో లింక్ ఉన్నటువంటి సబ్జెక్టులు కాబట్టి పెద్ద పెద్ద స్టాండర్డ్ పుస్తకాలు, పెద్ద పెద్ద పుస్తకాలు పాలిటీ ఎకానమీలోకి జోలికి వెళ్ళొద్దు, టైం వేస్ట్ అండి అదంతా, అనసరి చెత్త అంతా మరి బ్రెయిన్లో వేయడం అంతే.
ఓకే.
దానికి ఏం చేయాలంటే, కానీ అది మీకు అర్థం అవ్వాలి కాబట్టి కాన్సెప్చువల్గా కొంచెం టెర్మినాలజీ మీద గ్రిప్ అవ్వాలి. ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి, లేకపోతే జీడిపి అంటే ఏంటి, ఇలాంటి బేసికల్గా పవర్టీ అంటే ఏంటి, ఇలాంటి బేసిక్ టెర్మినాలజీ మీద అవగాహన రావాలి కాబట్టి అంటే శంకర్ గణేష్ అని ఒక బుక్ ఉంటుందండి, చిన్నది అంతే ఉంటుంది అది. ఆ శంకర్ గణేష్ అన్న బుక్ కానీ మీరు చదివినట్లయితే ఫస్ట్ బేసికల్గా టెర్మినాలజీ మీద గ్రిప్ వస్తుంది.
ఓకే.
అసలు ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఏంటి, ఇలా బేసిక్ టెర్మినాలజీ ఎకానమీకి సంబంధించినవన్నీ కూడా మీకు వస్తుంది. ఇది వచ్చిన తర్వాత డైరెక్ట్గా మీరు కరెంట్ అఫైర్స్కి వెళ్ళిపోవాలి. ఎకానమీ చదవడానికి ఎక్కువ టైం స్పెండ్ చేయకూడదు, వేస్ట్ చేయకూడదు. ఆ కరెంట్ కరెంట్ ఈవెంట్స్ అంటే కాంటెంపరీ ఇష్యూస్. ఆ కాంటెంపరీ ఇష్యూస్కి ఏ బుక్ చదవాలి, ఆ కాంటెంపరీ ఇష్యూస్ సంబంధించి మార్కెట్లో కొన్ని బుక్స్ దొరుకుతాయండి. అలాంటి కాంటెంపరీ ఇష్యూస్కి మీరు ఏదైనా కోచింగ్ సెంటర్లో స్టాండర్డ్ కోచింగ్ సెంటర్ మెటీరియల్ తయారు చేస్తే తీసుకు చదవచ్చు. న్యూస్ పేపర్ చదవాలని కంపల్సరీ న్యూస్ పేపర్ చదవాలి. న్యూస్ పేపర్ చదివి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమైనా ఉంటే మీరు మీరు రాసుకోవాలి.
కరెంట్ అఫైర్స్కి సంబంధించి.
Current affairs current affairs linked with economics, current affairs linked with polity.
Okay.
అలాగే ఎప్పుడైతే మీరు నోట్స్ రాసుకున్నప్పుడు ఏంటంటే అన్నీ రాసేయకూడదు, సిలబస్ పక్కన పెట్టుకోవాలి. సిలబస్లో ఏ
ఈ కంపల్సరీ నోట్స్ ప్రిపరేషన్ అనేది మస్టా సార్?
మస్ట్ అండి. అంటే ఎందుకంటే అంటే ఎగ్జామ్ వన్ వీక్ ముందు మీరు మీ వల్ల వదిలేతే మీరు ఇలా అలా డిస్పర్స్ చేసేసారండి, మీకు ఎక్కడ అవుతుందండి, మన వల్ల ఎవరికే ఇబ్బందే కదండి. అందువల్ల నా ఉద్దేశం ఏంటంటేనండి, నోట్స్ రాసినప్పుడు చాలా కన్సైజ్గా తక్కువ రాయాలి. మొత్తం అన్ని టెక్స్ట్ బుక్లు అంతా కాపీ చేసేస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఇదో టెక్స్ట్ బుక్ అవుద్ది.
హ్మ్. హ్మ్.
అలా రాయకూడదండి. ఒక రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు చదివిన తర్వాత అప్పుడు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఇంపార్టెంట్ వర్డ్స్, కీవర్డ్స్ ఉంటాయి చూసారా, ఆ వర్డ్స్ కానీ అవన్నీ కూడా చక్కగా నోట్స్ రాసుకుని చాలా చిన్న చిన్న అక్షరాలతో రాసుకుని కలర్ఫుల్గా రాసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు కరెంట్ ఇప్పుడు అది కూడా సిలబస్ పక్కన పెట్టుకోవాలి. న్యూస్ పేపర్లు అన్నీ చదివేయకూడదు. న్యూస్ పేపర్లు అన్నీ చదివితే ఉపయోగం ఉంటుంది కదండి. సిలబస్లో ఇచ్చాడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫ్లేషన్ అన్నాడు అంటే ఏదో ఫర్ ఎగ్జాంపుల్, లేదా ఎకనామిక్ డెవలప్మెంట్ అన్నాడు, ఎకనామిక్ గ్రోత్ అన్నాడు, దానికి సంబంధించినటువంటి కరెంట్ ఈవెంట్స్ కనెక్ట్ చేయాలి మీరు.
హ్మ్. ఓకే.
మీరు ఏదో కరెంట్ ఈవెంట్స్ ఏదో పొలిటికల్ న్యూస్ వచ్చింది, ఉపయోగం ఉంది సార్?
హ్మ్.
పాలిటీ చదవమన్నారు కదా, నాకు మంచి పొలిటికల్ న్యూస్ బాగుంది జనసేన పార్టీ గురించి లేకపోతే ఏమో కేసీఆర్ పార్టీ గురించి నేర్చుకుంటానంటే ఉపయోగం ఉందండి?
హ్మ్. టైం వేస్ట్ అవుతుంది.
అలాగే అది పొలిటికల్ సిస్టము, పొలిటికల్ పాలసీకి సంబంధించి అడుగుతారు క్వశ్చన్స్. ఏ పార్టీ గురించి, పార్టీల గురించి అడగరండి అక్కడ, అంతే కదండి.
హ్మ్.
గవర్న గవర్నెన్స్ ఇష్యూ అక్కడ. హైకోర్టు ఎలా ఫంక్షన్ చేస్తుంది, లోయర్ కోర్టు ఎలా ఫంక్షన్ చేస్తుంది, అలాంటి అలాంటి ఆస్పెక్ట్స్ వస్తాయి తప్ప మీకు పార్టీ ఏం చేస్తుంది, పార్టీ ఏం పథకాలు పెట్టింది, అలాంటి తోటికి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోకూడదండి మీరు.
హ్మ్.
గవర్నెన్స్ సిస్టమ్ ఎట్లా వర్క్ చేస్తుంది అన్న విషయం మీకు తెలియాలండి గ్రూప్ టూగా. ఎందుకని మీరు వెళ్ళి ఆ మినిస్ట్రీలో పనిచేస్తారు కదా, మీకు తెలియాలి కదా, అన్ని మినిస్ట్రీస్ మీద అవగాహన ఉండాలా.
ఓకే.
సింపుల్ అండి. ఇప్పుడు చదవడానికి పాలిటీ చదవడానికి ఏముండదండి. మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై మినిస్ట్రీస్ ఉన్నాయండి. మినిస్టర్స్ ఒక్కొక్క మినిస్టర్కి సంబంధించిన డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుందా, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వెబ్సైట్లోకి వెళ్ళండి.
హ్మ్. అవును. ఓకే.
సింపుల్ లాజిక్, అసలు బుక్స్ కూడా అక్కర్లేదు దీనికి. ఇంకా చెప్పాలి, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ వెబ్సైట్ మొత్తాన్ని చదవండి. అసలు ఆ డిపార్ట్మెంట్ ఏం ఫంక్షన్ చేస్తుంది, ఎవరెవరు ఉంటారు, ఏమేం పనులు చేస్తుంది, ఏమేం పాలసీలు ఉన్నాయి, ఏమేం జీవోస్ ఉన్నాయి, అన్నీ వస్తాయి కదా. ఇంపార్టెంట్ కీవర్డ్స్ అని రాసుకోండి. న్యూస్ పేపర్లో ఇంపార్టెంట్ ఈవెంట్ దాన్ని కనెక్ట్ చేయండి. బుక్ కూడా చదవక్కర్లేదు, ఈ రెండు చదువుకుని వెళ్ళిపోవచ్చు ఎగ్జామ్కి. ఎందుకంటే క్వశ్చన్ ఇచ్చేవాడు అంటే అలాగ ఆలోచిస్తాడు తప్ప ఎప్పుడో పాతకాలంలో ఉన్న క్వశ్చన్ ఇంకోటి ఇంకోటి అలా అడగరండి వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు జడ్జిమెంట్స్ ఉన్నాయి, important judgements, supreme court judgements వచ్చినాయండి. కొన్ని సెన్సేషనల్ జడ్జిమెంట్స్ వస్తాయి కదండి, ఈవెన్ హైకోర్టు కానీ అలాంటి సెన్సేషనల్ జడ్జిమెంట్స్ మీరు చదవాలి, క్వశ్చన్స్ దాని మీద ఫ్రేమ్ చేస్తారు.
అవునవును.
అలాగే కాంటెంపరీ ఇష్యూస్ మీద బుక్స్ మార్కెట్లో దొరుకుతాయండి. మహేశ్వరి అంటే మన టాటా మెగ్రాహిల్ వాళ్ళ బుక్స్ మీరు గూగుల్లోకి వెళ్ళి అమెజాన్లోకి వెళ్ళినట్లయితే కాంటెంపరీ ఇష్యూస్ మీద జనరల్గా మెహర్షి అని ఒక బుక్ ఉందండి. ఆ బుక్ ఒక్క బుక్ తీసుకుంటే ఒక వంద కాంటెంపరీ ఇష్యూస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నటువంటి ఇండియాలో ఉన్నటువంటి ఇష్యూస్ కాంటెంపరీ ఇష్యూస్కి సంబంధించి. అట్లాగే సోషల్ ఇష్యూస్, అసలు మన తెలు తెలంగాణలో ఉన్న సోషల్ ఇష్యూస్ ఏంటి, ఆ సోషల్ ఇష్యూస్ సంబంధించినటువంటి మార్కెట్లో బుక్స్ మీకు దొరుకుతాయండి. ఆహూజా అని ఒక బుక్ ఉంది, అలాంటి మార్కెట్లో మీకు దొరుకుతాయి, నెట్లో దొరుకుతాయి. ఇవి ఇలాంటివి సోషల్ ఇష్యూస్, ఇలాంటి చిన్న చిన్న సబ్జెక్టులు ఏం చేయాలంటే అంటే బుక్స్ చదవకుండా డైరెక్ట్గా నెట్లో వెళ్ళిపోయి మీరు సెర్చ్ చేసుకుని వికీపీడియా మీద ఎక్కువ మీకు నమ్మకం. నెట్ అంటే ఎవరు పడితే రాంగ్ ఇన్ఫర్మేషన్ పెట్టేస్తారండి క్వశ్చన్ సెంటర్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైనా ఒక పర్టికులర్ దాని మీద మీకు జీడిపి మీద అవగాహన పూర్తిగా రాలేదనుకోండి, ఏదో యూట్యూబ్లోకి వెళ్ళి వీడియో నొక్కకూడదు, ఆడి సగం సగం నాలెడ్జ్తో చెప్తాడు వాడు.
హ్మ్. హ్మ్. అవును.
వికీపీడియాలోకి వెళ్ళారనుకోండి మీకు క్లారిటీగా వస్తుంది. ఎప్పుడు కూడా మీకు వికీపీడియా లేకపోతే ఇలాంటి అథెంటికేటెడ్ సోర్సెస్ ఏదైతే మీకు నెట్లో ఉన్నాయో చూసుకుని ఇంపార్టెంట్ కీవర్డ్స్ రాసుకోండి. కరెంట్ ఈవెంట్స్ ఎప్పుడు కూడా మీరు ఇంటర్నెట్ మీద బేస్ అవ్వండి.
Okay.
Static subjects text books మీద చదవండి. మీరు చదివి చదివినప్పుడు ఎగ్జామ్ మాకు నాకు తెలిసి మే కానీ జూన్ కానీ ఏదైనా టైంలో జరగచ్చేమోనండి, అంటే నోటిఫికేషన్ ఇప్పుడే పడింది కదా. సో నా ఒపీనియన్ మీకు ఉన్న టైంలో ఒక twenty five percent to thirty five percent రివిజన్కి కేటాయించండి. చదువుతా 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 కూర్చోవద్దు. చివరికి అదంతా ఏది ఏది మైండ్లోకి వెళ్ళిందో తెలియదు, ఏది ఉందో తెలియదు, ఏది బయటకు వస్తుందో తెలియదు.
రివిజన్కి ఖచ్చితంగా ఒక టైంని కేటాయించాలి.
ఆ టైం తక్కువ కాదండి, థర్టీ ఫైవ్ పర్సెంట్ అని చెప్తున్నాను, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇమాజిన్ చేయండి.
ఓకే. ఓకే.
అంటే ఐదు నెలల టైం ఉంటే నెలన్నర ఓన్లీ రివిజన్ చేయాలి మీరు. ఆ రివిజన్ కూడా అన్ని చదివిన తర్వాత చేయడం చేయకూడదండి, మర్చిపోతాం. ఇప్పుడు ఇవాళ ఒక టెన్ ట్వెల్వ్ అవర్స్ షెడ్యూల్ వేసుకున్నారండి, ఒక ఎయిట్ టు నైన్ అవర్స్ మీరు చదవడం, ఓ త్రీ అవర్స్ రివిజన్ చేయాలి. రివిజన్ ఎప్పుడు పాత చూస్తే నేను రెండు ప్యారలుగా ట్రావెల్ చేయమంటున్నా,
ఇవాళ చదివింది కాకుండా ఒక టూ డేస్ బ్యాక్ చదివి, వన్ వీక్ బ్యాక్ చదివింది ఇవాళ
బ్యాకో లేకపోతే అంతకుముందు చదివినటువంటి సబ్జెక్ట్ కానీ ఏదైనా ఉంటే మళ్ళీ ఇవాళ రివిజన్ చేయాలి. అంతే తప్ప నా నాలుగు నెలలు మొత్తం అంతా ఒకేసారి చదివేసి నేను ఒక్కసారి నెలన్నర రివిజన్ చేస్తాను అంటే ఆ పాత మొత్తం మర్చిపోయి రివిజన్ చేసినట్టు ఉంటుందండి, మళ్ళీ ఫ్రెష్గా చదివినట్టు ఉంటుంది.
రివిజన్కి వెళ్తా.
మైండ్లోకి వెళ్ళి అది రెయిన్ఫోర్స్ అవ్వాలి కదండి.
ఓకే.
అంటే వెంటనే మీరు చదవాలండి రివిజన్ కూడా, గ్యాప్ ఎక్కువ ఇవ్వకూడదండి. నిజంగా అలా అలా అనుకుంటే చాలామంది గ్రూప్ వన్ రాసి ఉంటారండి వన్ ఇయర్ బ్యాక్, మరి ఆడు మర్చిపోయి ఉంటాడు, మొత్తం గ్యాప్ ఎక్కువ వచ్చింది కదండి, మర్చిపోతారు. సో డెఫినెట్గా ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ కాబట్టి అండి ప్రాక్టీస్ కూడా ఎక్కువ పేపర్లు చేయడం వల్ల ఉపయోగం లేదు. చాలామంది ఎక్కువ ప్రాక్టీస్ చేయి ఎక్కువ ప్రాక్టీస్ చేయంటారండి. ప్రాక్టీస్ క్వాలిటీగా చేయాలండి. మీరు ప్రతి మీరు ఏదైనా క్వశ్చన్ ప్రాక్టీస్ చేసినప్పుడు దాన్ని బాగా అండర్స్టాండ్ చేసుకోవాలి. ఏ ఉద్దేశంతో క్వశ్చన్ ఇచ్చాడు, ఏ ఆన్సర్ ఇచ్చాడు, కింద నాలుగు ఆప్షన్స్ ఉన్నాయండి, ఒకటి కరెక్ట్, మిగిలిన మూడింటి గురించి కూడా నేర్చుకోవాలి. దాని మీద క్వశ్చన్ ఇస్తే మీకు అర్థమైంది. ఇప్పుడు తెలంగాణ పర్టికులర్ సంబంధించిన దాంట్లో జీడిపి దేనికి ఎక్కువగా ఉందని అడిగాడండి. ఓకే, జీడిపి ఇండస్ట్రీ సెక్టర్కి ఎక్కువ ఉందని ఆన్సర్ వచ్చింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, దాని ద్వారా ఎక్కువ ఇన్కమ్ వస్తుందని. మిగిలిన అగ్రికల్చర్ ఇంకోటి ఏ ఇచ్చాడు ఆన్సర్ల కింద, ఆ మూడింటికి దీని గురించి కూడా నేర్చుకోవాలి. క్వశ్చన్ దీని నుంచి ఇస్తే లాజిక్ అర్థమైంది మీకు. ఒక క్వశ్చన్లో ఆన్సర్ ఏరియా దీని మీద ఒక్కదాని మీద మీకు నాలెడ్జ్ ఉంటే సరిపోదు కదా, మిగిలిన మూడింటి మీద కూడా నాలెడ్జ్ గెయిన్ చేశారనుకోండి ఇండైరెక్ట్గా మీరు నాలుగు క్వశ్చన్లు నేర్చుకున్నట్టు.
అర్థమైంది. ఓకే.
అందువల్ల పేపర్స్ తక్కువ చేయండి, క్వాలిటీగా చేయండి, రివ్యూ చేయాలి. రివ్యూ అంటే తప్పు ఎందుకు జరిగింది. ఇప్పుడు ఒక క్వశ్చన్ మీకు ఆన్సర్ రాలేదండి, వీళ్ళు ఏం చేస్తారు చేస్తే బుక్ వెనక్కి తిప్పేసి ఆన్సర్ చూస్తారండి. ఇటు ఏ పెట్టాడు అనుకోండి, బి ఉందనుకోండి, బి బి చూసుకుని బీని బట్టి పట్టేస్తారు. ఓ ఈ క్వశ్చన్కి బి, అసలు అలా లక్ష క్వశ్చన్లు బట్టి పట్టినా మీకు రాదండి. కాదండి, ఒక క్వశ్చన్ మీకు తప్పు అయ్యింది అంటే ఆ పర్టికులర్ క్వశ్చన్కి సంబంధించిన నాలెడ్జ్ మీ దగ్గర లేదు, కన్ఫ్యూజ్ అయ్యారు అంతే కదా. మళ్ళీ టెక్స్ట్ బుక్లోకి వెళ్ళి ఆ ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి మొత్తం సరౌండింగ్ మొత్తం ఏరియా మొత్తాన్ని ఒక గంట రెండు గంటల కూర్చొని నేర్చుకుని అప్పుడు మళ్ళీ పేపర్ దగ్గరకు వచ్చి పర్ఫెక్ట్ అయ్యారు. అలాగా మీరు ఒక పది నుంచి పన్నెండు పేపర్లు చేస్తే చాలు, ఒక వంద పేపర్లు చేయకర్లా.
ఓకే.
అంటే క్వాలిటీ ఉండాలండి, మీ ప్రిపరేషన్లో క్వాలిటీ ఉండాలి, మీ మెటీరియల్లో క్వాలిటీ ఉండాలి, మీరు చదివేదాడులో ఫోకస్ ఎక్కువ ఉండాలి.
అతి తక్కువ పెట్టుబడి, అత్యధిక లాభం. నాలుగు సంవత్సరాలు పైబడి పెరిగిన శ్రీగంధం చెట్ల ఫ్లాట్లు. My Home Smart City, Amazon, Johnson and Johnson and P and G companies దగ్గర. స్పాట్ రిజిస్ట్రేషన్ అండ్ మరిన్ని వివరాల కోసం వెంటనే కాల్ చేయండి. శుభప్రదం projects nine one double zero double zero seven two double five.